శంషాబాద్ ఎయిర్‌పోర్ట్ కు సీఎం రేవంత్ బృందం చేరుకుంది. సీఎం రేవంత్ బృందానికి ఎయిర్పోర్ట్ లో క్యాడర్ ఘన స్వాగతం పలికారు. పది రోజుల పాటు అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటించారు సీఎం రేవంత్ టీం. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ పర్యటన కొనసాగింది. విదేశీ పర్యటనపై సంతృప్తి వ్యక్తం చేశారు సీఎం రేవంత్. తెలంగాణను ఫ్యూచర్ స్టేట్ గా ప్రకటించారు సీఎం రేవంత్. అమెరికా పర్యటనలో ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు, ముప్పై వేల ఏడు వందల యాభై కొత్త ఉద్యోగాల కల్పనకు సీఎం కృషి చేశారు. మొత్తం పంతొమ్మిది కంపెనీలతో సంప్రదింపులు జరిపారు, ఒప్పందాలు చేసుకున్నారు. తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ కు భారీగా పెట్టుబడులు వచ్చాయి. CM Revanth Reddy America Seoul పర్యటనలో మొత్తం పంతొమ్మిది కంపెనీలతో సంప్రదింపులతో ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు రానున్నాయి. ఇక హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఓ సిటీగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఎంచుకున్న వివిధ ప్రాజెక్టులకు భారీ స్పందన వచ్చింది. Artificial intelligence, pharma, life sciences, electric వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకునేందుకు కంపెనీలు ఆసక్తి కనబరిచాయి. ప్రధానంగా యాపిల్, గూగుల్, శాన్ఫోర్డ్ యూనివర్సిటీ, ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతోనూ సీఎం రేవంత్ జరిపిన చర్చలు సక్సెస్ అయ్యాయి. దీంతో పాటు Amazon, Zoetis, H C A health care, Viven pharma, Thermo Fisher, Aram equity, Trigyn technologies, Monarch tractor కంపెనీలు రాష్ట్రంలో విస్తరణకు కొత్త కేంద్రాలు నెలకొల్పేందుకు సంసిద్ధత వ్యక్తం చేశాయి. ఇక వరంగల్ టెక్స్టైల్ పార్క్లో పెట్టుబడులపై కొరియన్ కంపెనీలు ఆసక్తి కనబరిచాయి. సీఎం రేవంత్ రెడ్డి పిలుపుతో కొరియన్ జౌళి పరిశ్రమ సానుకూలంగా స్పందించి త్వరలో ఎలెన్ కంపెనీ ప్రతినిధులు తెలంగాణలో పర్యటించనున్నట్లు సమాచారం.
డెఫినెట్లీ అక్కడ చాలా ఎంకరేజింగ్గా ఉంది. ప్రత్యేకించి ఈరోజు కానీ రేపు రాబోయే కాలంలో కానీ ఇండియాలో పెట్టుబడులు పెట్టాలంటే హైదరాబాద్కు వస్తామనే ఉత్సాహం చూపెట్టారు. రాష్ట్ర ప్రగతి ఎన్ని విధాలుగా ఎన్ని రెట్టింపులతో ముందుకు పోవటం జరుగుతుందో ఈరోజు అడుగులు వేసాం, చూపెట్టడం జరుగుతుంది.
కాగ్నిజెంట్ లాంటి సంస్థలు కూడా ఈరోజు పెట్టుబడి పెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. ఈరోజు ప్రారంభోత్సవం కాబోతుంది IT రంగంలో.
ఈరోజు కాగ్నిజెంట్ అనే కంపెనీతో పాటు ఇతర కంపెనీస్ తెలంగాణలో, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలని ఆసక్తి చూపెడతా ఉన్నారు. వారికి ఒక నమ్మకం, ఒక అభయం ఇవ్వటానికి ముఖ్యమంత్రి గారు పర్యటన చేయడం జరిగింది. వరల్డ్ బ్యాంకుకు సంబంధించిన ప్రెసిడెంట్ గారి ముందట కానీ, మన పారిశ్రామికవేత్తలతో కానీ, ఇతర దేశాలకు సంబంధించిన పెద్దలందరితో కూడా మాట్లాడటం జరిగింది.